హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అన్ని రకాల పప్పులతో చాలా టేస్టీగా ఉండే ఒక healthy breakfast recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు పెసరపప్పు అనమాట. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కందిపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినుములు తీసుకున్నాను ఇక్కడ నేను, పొట్టు మినుములు. మీరు పొట్టు లేకుండా ఉన్న మినుములైనా తీసుకోవచ్చు, మినపప్పు అయినా ఏదైనా తీసుకోవచ్చు అండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక మనం దేంతో అయితే తీసుకున్నాం పెసరపప్పు దాంతోనే ఒక కప్పు బియ్యం అనమాట. వీటన్నిటిని మంచిగా వాష్ చేసేసుకుందాము. ఏదైనా కానీ కప్పు మెజర్మెంట్ అనేది పెట్టుకోండి. మీరు దేంతో అయినా కానీ ఆ మెజర్మెంట్ ప్రకారం దీన్ని మెజర్ చేసుకొని వేసుకోండి అనమాట. ఇప్పుడు మంచిగా వాష్ చేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇంకా దీంట్లో నీళ్లు కానీ ఏమి యాడ్ చేయొద్దండి. యాడ్ చేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాం. ఒక రెండు ఎండుమిరపకాయలు మాత్రం వేసుకుందాము, కారానికి తగినట్టుగా బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందామండి, నీళ్ళు ఏమి లేకుండా. చూడండి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. మిక్సింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా కలుపుకొని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. దీనికి సరిపడినంత ఉప్పు ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఉప్పు వేసి మంచిగా కలిపేసుకుని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే మనం తీసుకొని పెట్టుకుందాము. ఇడ్లీ ప్లేట్స్కి గ్రేస్ చేసుకుని ఆయిల్ కొంచెం లైట్గా అప్లై చేసుకుందాం. దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, దాన్ని కొంచెం కొంచెంగా అన్ని ఇడ్లీ ప్లేట్ దీంట్లో గుంటల్లో పెట్టేసేసి చక్కగా స్టీమ్ చేసుకుందామండి ఒక ఐదు నిమిషాల పాటు. ఇలా అన్నిట్లోనూ కొంచెం కొంచెంగా పెట్టేసుకుందాము. ఇలా స్టీమ్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ముందుగానే రవ్వ అంతా యాడ్ చేసుకున్నామంటే దీంట్లో మినపప్పు అన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువగా మెత్తగా అయిపోయి ముద్దలాగా అయిపోయేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా స్టీమ్ చేసుకున్నాక దీన్ని యాడ్ చేసుకుంటే మంచిగా వస్తుంది. ఎలా చేయాలో నేను చెప్తాను. ఇడ్లీ కుక్కర్లో ఎలా అయితే మనం నీళ్లు పోసి ఇడ్లీ స్టీమ్ చేసుకుంటామో అలానేనండి చాంబర్లో నీళ్లు పోసేసి చక్కగా ఈ ప్లేట్స్ పెట్టేసుకొని స్టీమ్ చేసుకుందాము ఒక ఐదు నిమిషాల పాటు.
ఐదు నిమిషాల తర్వాత తీసేసుకుని కొంచెం ఆరిన తర్వాత చూడండి, ఇలా మంచిగా పొడి పొడిగా చేసుకున్నామంటే ఇక్కడ వచ్చేసి మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది అనమాట. పప్పులు కానీ బియ్యం కానీ అన్నీను మంచిగా ఇలా రవ్వలాగా వచ్చేస్తుంది అనమాట మనకి స్టీమ్ అయిన తర్వాత. ఇప్పుడు దీన్ని ఇలా చేసేసుకుని మొత్తం విడివిడిగా చేసుకుని పక్కన పెట్టుకుందాము. తర్వాత కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. దాంట్లో నూనె వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ వచ్చి ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ వేసుకుందాం. ఇంగువ అస్సలు స్కిప్ చేసుకోవద్దండి, దీనివల్ల చాలా టేస్ట్ వస్తుంది. అలానే డైజెషన్కి కూడా చాలా మంచిదనమాట. ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకుందాము. అల్లం ముక్కలంతా మంచిగా ఫ్రై అయిపోవాలి నూనెలో. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు మనకి మగ్గితేనే చాలండి, ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు. రెండు టేబుల్ స్పూన్లు బీన్స్, రెండు టేబుల్ స్పూన్లు క్యారెట్ సన్నగా తరిగి పెట్టుకున్నవి వేసేసుకుందాము. ఇలా అన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందామండి. ఇలా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఇందాక మనం పప్పులు కలిపేటప్పుడు కొంచెం వేసుకున్నాం అనమాట, బ్యాలెన్స్ అనేది ఇక్కడ వేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్ళు అయితే యాడ్ చేసుకుందామండి. అర టీ స్పూన్ పెప్పర్ పౌడర్. ఇలా తెరులుతూ ఉండగా నీళ్ళు ఎసరు మనకి బాగా తెరలాలి. తెల్లిన తర్వాత పచ్చి కొబ్బరి వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు తురుము పెట్టుకున్నామండి. వేసి కలిపేసుకుని తర్వాత మనం ఆల్రెడీ విడివిడిగా చేసి పెట్టుకున్న పప్పుల రవ్వ ఉంది కదా, దాన్ని ఇప్పుడు దీంట్లో కలిపేసుకుందాము. మనం ఏంటంటే ఇలా స్టీమ్ చేసి యాడ్ చేసుకోవటం వల్ల మనకి చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి, ముద్దగా రాకుండాను. మనం ముందుగానే వేసుకున్నాం అనుకోండి, స్టీమ్ చేసుకోక ముందు కనుక వేసుకుంటే అందులో మనం మినపప్పు ఇవన్నీ వేసుకుని ఉండటం వల్ల ఏంటంటే మనకి ముద్ద ముద్దగా అయిపోయేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
మనం స్టీమ్ చేసుకున్నప్పుడే ముందే మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుందనమాట. ఇప్పుడు బ్యాలెన్స్ కుక్ అవ్వడానికి మనకి నీళ్ళు అనేది సరిపోతుంది, ఎసరు ఎక్కువ కాకుండాను. ఎసరంతా పోయేంత వరకు మనం హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందామండి. ఎసరంతా ఇంకిపోయిన తర్వాత లో ఫ్లేమ్లోకి తగ్గించేసుకుని మనం స్టవ్ని దాన్ని కొంచెం కొంచెంగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటే కిందకి పైకి దాన్ని ఉడకనిద్దాము. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందామండి. చక్కగా ఉడికిపోయిందనమాట. పొడి పొడిలాడుతూ వచ్చేసింది. ఎక్కడ పలుకు కానీ ఏం లేకుండా చాలా చక్కగా కుక్ అయిందనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒక మంచి healthy Breakfast Recipe అనమాట. అంత టైం లేదు అనుకున్నప్పుడు dinner లోకైనా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో వచ్చేసి సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుని దీన్ని మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము ఒక రెండు నిమిషాల పాటు. రెండు నిమిషాల తర్వాత చూడండి ఇలా కిందకి పైకి కలిపేసుకుని చక్కగా సర్వ్ చేసుకోవడమే. ఇంక చట్నీ కానీ ఏమీ అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. కారం కారంగా ఆ పప్పులన్నీ వేసుకోవటం వల్ల చాలా కమ్మగా ఉంది. కావాలంటే మీరు పైన ఒకటి రెండు టేబుల్ స్పూన్లు నెయ్యితో కూడా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.